Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. ఈరోజు అయితే మా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్తున్నాము రాముని కళ్యాణం చూడడానికి. మాతో పాటు మీరు కూడా చూడండి ఆ రామయ్య కళ్యాణం. ఇప్పుడైతే టెంపుల్లో కలుద్దాం. devansh రెడీ అయిపోయినాడు. వానికి స్నాక్స్ పెట్టిన, వాని బ్యాగ్లోనే పెట్టి వానికి వేసిన. ఇప్పుడైతే టెంపుల్కి వెళ్దాం. మేము వెళ్ళేసరికి రామయ్య స్వామిని ఎదుర్కొస్తున్నారు. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయినాము. నేనైతే ఎప్పుడు సీతారాముల కళ్యాణం అయితే చూడలేదు. అయితే ముందైనా వెళ్ళి లేట్ అవుతుంది అని చెప్పి ఇంటికి వచ్చేసేదాన్ని, లేదంటే కళ్యాణం అయిపోయిన తర్వాత అయినా వెళ్ళి అన్న సంతర్పణ కాడ అన్నం తిని వచ్చేసేదాన్ని. ఈసారి మాత్రం రెండు మూడు గంటలు అక్కడనే కూర్చొని కళ్యాణం అయ్యే వరకు కూడా ఉండి కన్నుల నిండా చూసి వచ్చిన చాలా హ్యాపీ అనిపించింది. మండపం చూడండి ఎంత కలగా ఉందో. ఎన్ని కోట్లు పెట్టినా ఇంత అందం, ఇంత నిండుదనం ఉండదేమో.
की जय। भोल राजा रामचंद्र भगवान की, राजा रामचंद्र महाराज की, सीता माता की, सीता माता की, सीता माई की, लक्ष्मण स्वामी की, लक्ष्मण स्वामी की, लक्ष्मण
హలో హలో.
अशेषे परिषद भवत्पादमूले मया समर्पिताम् इमां सौवर्णीं दक्षिणां यत्किञ्चन दक्षिणामिव स्वीकृत्य यभवाधामहेतान् वसवो रुद्रादित्यापरिप्रसम्मोग्रं चेत्तारमधिराजमक्रन् अर्वाञ्चमिन्द्रममुतो हवामहे यो गोजिद्दनीतश्वजिद्यः इमन्नो यज्ञं विहवेषु स्वार्चिकरमो हरिवो मेदिनन्त्वा। ఓం దేవీం వాసమస్నేంద్ర దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి స నో మంద్రేశమో ఆపదాం అపహర్తారం అపహర్తారం దాతారం దాతారం సర్వసంపదా సర్వసంపదా.
రామచంద్రస్వామి తిరుకల్యాణ మహోత్సవంలో మీరే స్వయముగా భాగస్వాములే, మీరే కళ్యాణం చేసేట్టుగా భావించి మీ గోత్రాలు మీ పేర్లు ఒక్కసారి మనస్సులో రెండు చేతులు జోడించి నమస్కారం చేస్తూ చెప్పుకోండి. గోత్రోద్భవస్య నామధేయస్య సపరివారస్య. మీ కుటుంబంలో ఉన్నటువంటి అందరి పేర్లు ఒక్కసారి మనస్సులో స్మరణ చేసుకోండి. సీతారామచంద్ర స్వామి గోవింద గోవింద. ఈ గోవింద నామం భద్రాద్రిలో ఉన్నటువంటి రామచంద్ర స్వామికి వినిపించేటట్టు చెప్పాలి. గోవింద సీతారామచంద్ర స్వామి గోవింద. బాజా గతిమేళం. బోల్ సీతారామచంద్ర స్వామి భగవాన్ కి.
తదాదోవస్య కర్మణః శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం హృదయార్థం జయభే శ్రీ వైష్ణవేర్ మహాజనే సహ స్వస్తి వాస్తవ పుణ్యాః వాక్యం కరిష్యే. తదాదోవస్య కర్మణః నిర్విఘ్నతా పరిసమావాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం చ కరిష్యే. తదంగ విశ్వక్సేనాన్ సేనాభిషికాహవే. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి. అలా పెద్ద పెద్ద వారి చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవాన్ని మనం తిలకిస్తాం. ఇక్కడ పెద్దవారంటే ఎవరు అంటే మనకి మానవుడిగా పుట్టిన తర్వాత ఈ జన్మకి నాలుగు ఆశ్రమాలు దాటాలి. ఏంటివవి అనంటే బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసము. ఈ నాలుగిట్లలో బ్రహ్మచారి బ్రహ్మచారే, గృహస్థుడు పూజ్యుడే గాని భార్యని భర్త, భర్తని భార్య ఎంతో ఓపికగా ఒకరికొకరు చూసుకుంటున్నందుకు వాళ్ళు పూజ్యులే కానీ గొప్పవాళ్ళు కాదు. గొప్పవాళ్ళ గొప్పవాళ్ళు కాదు, కానీ పూజ్యులు, పూజనీయులు. మూడోది వానప్రస్థం. తెల్ల జుట్టు వచ్చి జుట్టంతా రాలిపోయి ఒళ్ళంతా చర్మం వడిబారిపోయి ఎంతో అనుభవంతో ఉన్న వాళ్ళందరూ కూడా పూజనీయులే. గృహస్థాశ్రమం కంటే కొంత పెద్దవారు.
అనుభవైక పూజ్యులు వారు. కానీ గొప్పవారు అవునా అంటే కాదు. గొప్పవారు ఎవరు? ఎవరు చెప్పండి? యతులు. యతీశ్వరులు అంటే సర్వసంగ పరిత్యాగులు. దాని అర్థం ఏంటయ్యా అంటే సాధారణంగా తెలుగులో చెప్పుకోవాల్సి వస్తే సంఘం నుంచి దూరంగా వెళ్ళిపోయిన వారు అని అర్థం. అంతేనా? అదే అర్థం. సంఘం కొరకు తన స్వహితాన్ని వదిలేసిన వారు యతీశ్వరులు. మనం మన శరీరం యొక్క కొన్ని కొన్ని అవసరాల కోసం ఆయా కాలాల్లో మనం సంపాదించినటువంటి ద్రవ్యాన్ని కాపాడుకోవడం కోసమో, మన వంశాన్ని అభివృద్ధి చేయడం కోసమో మిగతా మూడు ఆశ్రమాల్లో ఉంటాం. కేవలం యతీశ్వరులు మాత్రం వారి యొక్క స్వ అపేక్ష అంటే వారి కొరకు ఏదీ ఉంచుకోకుండా కేవలం సంఘం కోసమే ఉంటారు. చూడండి, వారు మాత్రమే గొప్పవారు. అలాంటి వారు పూజ్య శ్రీ గురుదేవులు మోహినీది మోహినీదాస్ బాబాజీ గారి యొక్క పరంపర పరంపరాగత మఠాధీశులు శ్రీ బల్బీర్ దాస్ గారి యొక్క పరంపరాగత సంఘం మఠాధీశులు పూజ్య శ్రీ గురుదేవులు రాహుల్ దాస్ బాబాజీ గారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఇక్కడ మనం అందరం ఉన్నాం. చూడండి, ఇది మన యొక్క విశేషమైనటువంటి సంకల్పంగా మనం అందరం కూడా రామచంద్ర స్వామి వారికి సేవగా మనం భావించాలి. అందుచేత ఇంత గొప్పటి అవకాశం మనకు కలిగినందుకు రామచంద్ర స్వామి వారి ఉంటే తప్పు. మనం అమ్మవారిని సేవిస్తే రాముడు తనంతట తానుగానే మనకి లొంగిపోతాడట. ఒక విధంగా పెద్దలందరూ ఏం చెప్తారంటే రాముడి కంటే అమ్మనే గొప్పది.
శావహై. ఓం శాంతి శాంతి శాంతి.
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం.
గట్టి మేళం
గోవింద బాజా గట్టి మేళం.
బాజా గట్టి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే ఊర్ధ్వాయాన్ శ్రీరాధరో యజ్ఞ సంవత్సరో మహాపురుషో మార్జేతాత్. జై భోల్ రాజా రామచంద్ర భగవాన్ కి జై భోల్ రాజా రామచంద్ర భగవాన్ కి. అందరూ కూడా దర్శించి నమస్కరించుకోండి. గోవింద జై రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతామాత.
ఓం విశ్వేత్తా దేశవనేషు ప్రవాచ్యాయ చకర్దమఘవన్నింద్ర సున్వతే పారావతం యత్పురుషం భృతం వస్వపావృణో శరభాయ ఋషిబంధవే. బృహత్సానక్షత్ర వృద్ధవృష్టిం దృష్టిడానికి రెండవ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తున్నారు రామచంద్ర స్వామి వారికి. ఆ యజ్ఞోపవీతాన్ని, సువర్ణ రజత యజ్ఞోపవీతాన్ని అందరికీ కూడా స్వామి గారు బాబాజీ గారు దర్శింపజేస్తున్నారు. అందరూ కూడా దర్శించి నమస్కరించుకోండి. గోవిందా. ఓం యజ్ఞోపవీతం పరమేంద్రాయ మహనీయ గుణాత్మయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ గోవింద గోవింద. అవారిరథవన్రోతాని విశ్వార్తేన మిత్రావరుణాశితేభి. గోవింద. ఓం రాజా రామచంద్ర మహారాజ్ की, సీతామాతా की జై. భువన్ రాజా రామచంద్ర మహారాజ్ की, సీతామాతా की, సీతామాతా. సావధాన
శుభముహూర్తే సావధాన, శుభలగ్నే సావధాన, శ్రీ లక్ష్మీ.
సమస్త జగదాధార మహామండోక గోర్మ యజ్ఞవరాహ పృథివీనా పృథివీనాం సమస్త మంగళాలంకృత్య గోవింద.
సకల కళ్యాణ లక్ష్య లక్ష్మీ రమే కస్యాతి సర్వార నక్షత్ర ముహూర్త లగ్నహోరాత్రే కారణవాహం చత్వాదశాం చత్రింశాం చత్రింశతం శకానాం దివంతరమనుకూలాः సర్వే గ్రహాः శుభేకాదశిష్టాఫలదాः వరదాः సుప్రీతా సుప్రసన్నాः వరదా భవంతు ధ్రువంతరాజ మనోహరాయ మామకాభీషణాయ మహితమంగళం.
ఇప్పుడైతే కళ్యాణం జరుగుతుంది. మాతో పాటు మీరందరూ కూడా బాగుండాలి అని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్న. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you.
మంగళం.